Lyric రైటర్గా ఎంత పాపులర్ అయ్యారో అమ్మ పాటతో ఇప్పుడు ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళారు. అంటే లైక్ మిమ్మల్ని చాలా రెబలియస్గా అనుకున్నాను నేను. ఎందుకు ఇప్పుడు ఇంత మచ్యూర్డ్గా కొంచెం కామ్నెస్ వచ్చినట్టు కనిపిస్తుంది నాకు, నిజమేనా?
అందరు అట్లా అనుకుంటారేమో నాకు తెలియదు, కానీ నేను మామూలుగానే ఉన్నా. నా లోపల చేంజెస్ ఏం జరగలేదు.
రెబలియస్గా ఉన్నారా లేకపోతే కామ్ అయ్యారా?
మీరు ఇంతకుముందు చూస్తున్నప్పుడు నేను ఎట్లా ఉన్నానో ఇప్పుడు కూడా అట్లానే ఉన్నా. నేను నా లోపల కాదు బయట కూడా ఒరిజినల్ అట్లనే ఉన్నాను నేను.
ఒరిజినల్ లోపల అట్లనే ఉంది, బయట కూడా ఉంది. ఓకే,
నేను ఏమి ఎక్కడ నేనేం మారలేదు, ఎప్పుడు నేను దారి తప్పలేదు, కరెక్ట్గానే ఉన్నా.
ఇప్పుడు ammapaata ఎక్కడ విన్నా, ఎక్కడ మాట్లాడినా, రీల్స్ ఎక్కడ ఇన్స్టాలో చూసినా, ఏ రీల్స్ చూసినా, యూట్యూబ్ షార్ట్స్ చూసినా మీ ammapaata ఎక్కడో ఒక దగ్గర ఒక షార్ట్ అయితే వస్తూ ఉంది.
అవును,
అంటే ammapaata ఈ లెవెల్కి వెళ్ళాక లైఫ్లో వచ్చిన డిఫరెన్స్ ఏంటి?
నిద్ర సరిపోవట్లేదు మేడం ఇంటర్వ్యూ ఇవ్వడానికి.
ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అని అడుగుతున్నారా?
మంచి పరిణామం కదా. చాలామంది ప్రాజెక్టులు చేసి తిరిగితే కూడా వాళ్ళకి ఆ వే దొరకది, అంటే ఎవరికి ఆ టైం దొరకదు.
కరెక్ట్.
కానీ మీడియానే గ్రహించి పిలిచి ఇవ్వడం అనేది చాలా చాలా గొప్ప విషయం. నేను ఇప్పటికీ నాకు ఎవ్వరు పిలిచినా వాళ్ళకి ఎంత టైం కేటాయించగలుగుతాం, ఎంతలో పోగలుగుతాం అని ఆలోచిస్తున్నాను తప్పితే ఎవరు నో అనేది ఇప్పటివరకు చెప్పలేదు. నేను చాలా మంచి విషయం కదా, మీడియా మనల్ని పిలుస్తుంది అంటే 100% మనం చేసిన ప్రాజెక్ట్ పనికొచ్చింది అని అర్థం.
కానీ సురేందర్ గారు, స్టార్టింగ్లో ఎప్పుడైనా అరే మమ్మల్ని ఏదైనా టీవీ ఛానల్ పిలిస్తే బాగుండు అంటే ఇంకాస్త ప్రమోషన్ అవుతుంది, మన పాట ఇంకా 10 మందికి తెలుస్తుంది అనే ఫీలింగ్ ఉన్న రోజు ఉందా మీకు లైఫ్లో?
అట్లా ఎప్పుడు లేదు మేడం. ఎందుకంటే నేను ఏది రాసినా రీచ్ అయింది, ఏది రాసినా మీడియా నన్ను ఎప్పుడు గుర్తించింది మేడం.
ఓకే, స్టార్టింగ్ నుండి అవసరం రాలేదు.
కాకపోతే అమ్మ పాటకి ఇంకా ఎక్కువ రీచ్ అయింది బాగా. ఇప్పుడు తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి పాట ఉంది కదా, ఆ పాట hit, George Reddy song hit, love story song hit, Pachipala Vennela song hit, నేను చేసిన బిత్తిరి సత్తి నేను చేసిన ప్రాజెక్ట్ హిట్, నా అన్ని ప్రతి పాట హిట్టే, పోయిన పాటలు అనేటివి లేవు.
అవును. అవును.
అట్లా హిట్ అయిన ప్రతిసారి నన్ను మీడియా అందరూ చాలా గుర్తించారు, నాకు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు, పిలిచి అరే పిల్ల అని మాట్లాడిస్తే ఇంకొంచెం దోహదపడుతుంది నాకు అట్లా చాలా హెల్ప్ చేసింది మేడం మీడియా.
అయితే ఫోక్ సాంగ్స్ కొంచెం అంటే ధూమ్ధామ్గా, అంటే డప్పు సౌండ్లు కొంచెం తొందరగా రీచ్ అవుతుంది, ఆ బోల్డ్ వాయిస్లు అట్లుంటాయి. కానీ ammapaata ఆ లాలన ఉండాలి, ప్రేమ ఉండాలి, అంటే కొంచెం ఛాలెంజింగ్ కదా కంపారిటివ్లీ. సో
ఆ ప్రాజెక్ట్ కొంచెం కష్టతరమైంది. కానీ ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు కదా, ఇంత ఏ పాయింట్ అయినా ఎంచుకొని రాస్తున్నప్పుడు ఏమైంది అంటే ఆ పాయింట్కి సంబంధించిన ఎసెన్స్ అంతా ట్యూన్లో ఆటోమేటిక్గా వస్తుంది, లిరిక్లో ఆటోమేటిక్గా వస్తుంది, పాడుతున్న వాళ్ళ వోకల్స్ కూడా అట్లా దానికి కనెక్ట్ అయిపోతాయి. అది మనకు తెలియకుండానే మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఓ హీరో ఇంట్రడక్షన్ చేయాలనుకున్నాం అనుకోండి, ఆ ఇంట్రడక్షన్కు సంబంధించిన మాండలికం అంతా ఆటోమేటిక్గా దిగుతుంది, భాష అంతా దిగిపోతుంది.
హ్మ్.
మనకు తెలియకుండానే మనం చెప్తాం. ఎందుకంటే మన మైండ్ ఎప్పుడో ప్రోగ్రామింగ్ చేసుకొని ఉంటుంది.
హ్మ్.
ఓకే, ఈ హీరో ఇంట్రడక్షన్ ఇట్లా రాయాలి, లేదా హీరోయిన్ గురించి ఇట్లా అమ్మాయిని ప్రేజ్ చేస్తే ఇట్లా రాయాలి అనే ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏదైతే మనం ఏదైతే కంటెంట్ అనుకుంటామో అది ఆటోమేటిక్గా దిగిపోతుంది.
హ్మ్.
దాని గురించి మనం ప్రత్యేకంగా ఏం చేయాల్సిన అక్కర్లేదు.
హ్మ్.
మ్యూజిక్ కంపోజిషన్ జరుగుతున్నప్పుడు జాగ్రత్త పడాలి, పాడుతున్న వాళ్ళని మంచి వాళ్ళని ఎంచుకోవాలి, అంతే.
ఓకే.
ఇవి రెండే చేయాలి.
హ్మ్. ఇది 2 మీరు చేశారు. సక్సెస్ అయ్యారు.
చేసినాం మేడం.
మీరు తెలంగాణ లిరిసిస్ట్. కానీ ఆ అమ్మాయిని ఎక్కడి నుంచో తీసుకొచ్చి ట్రైన్ అప్ చేసి ఇదంతా చేశారు. అయితే చాలామంది ఇప్పుడు Ande Sri గారు రాసిన పాటకి ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ ఏంటి, ఈ తెలంగాణ ఆంధ్ర అని తీసుకొచ్చి ఒక వివాదం లాగా ఏర్పడింది. మొన్న తెలంగాణ గీతం రిలీజ్ చేసే ముందు వరకు కొంచెం వివాదం అంతా జరుగుతూనే ఉంది. ఇట్లాంటి స్టేట్మెంట్స్కి మీరు ఏం చెప్తారు? అసలు మీ ఆలోచన ఏంటి దీని మీద, ఇట్లాంటి మాటల మీద?
ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు మేడం. Ande Sri గారు కీరవాణి గారిని పికప్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఫస్ట్ కీరవాణి సార్ దీన్ని యాక్సెప్ట్ చేయడం అనేది ఆయన చాలా గ్రేట్. ఆయన యాక్సెప్ట్ చేసిన దాన్ని మనం ఈ సమాజానికి ఎట్లా కనెక్ట్ చేసినాం అనేది ముఖ్యం. దాంట్లో Ande Sri గారు నోరేం జారారంటే, తెలంగాణలో ఎవడైనా ఒక్కడున్నాడా నాకు చూపెట్టండి అనే దగ్గర అందరి ఈగో హర్ట్ అయింది తప్ప కీరవాణి సార్ మీద కాదు. దాన్ని యాక్చువల్గా
అది ఛాలెంజింగ్గా తీసుకున్నారు, ఏం మేము లేమా అని.
అట్లా హర్ట్ అయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. అది వాళ్ళ అక్కడ బాగా మనస్తాపానికి గురయ్యారు అందరు. కాకపోతే కీరవాణి సార్ చేస్తే కాదు, కీరవాణి సార్ ఎవరికి తెలియదు, కీరవాణి సార్ పాట వినని వాళ్ళు ఎవరు, కీరవాణి గారు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు.
ఓకే.
తెలుగు సినిమాలో 100 పాటలు ఉన్నాయనుకోండి, 100 పాటల్లో కీరవాణి గారి పాటలు 10 ఉంటే 10 పాటలు జనానికి తెలుసు. ఆయన ఇక్కడి నుంచి ఎక్కడనో ఒక మారుమూల ప్రాంతం కొవ్వూరు నుంచి ప్రపంచం అంతా జయించి వచ్చిన వ్యక్తి తెలంగాణ పాట చేస్తే అది గొప్ప వరంగా భావిస్తుంది సమాజం. కీరవాణి సార్ని ఒక్కరు కూడా తప్పు పట్టలేదు. అన్నది Ande Sri సార్ని అన్నారు అందరు. ఎందుకంటే Ande Sri గారు అన్న మాట చాలామందిని బాధించింది. మనం చెప్పుకునే విధానం ఉంటుంది మేడం. ఇప్పుడు ఏఆర్ రెహమాన్ గారు బతుకమ్మ పాట చేసింది, రైట్?
కరెక్ట్. అవును.
మంగ్లీ ఆంధ్ర ప్రాంతం, రాయలసీమ పిల్ల, ఆమెతో నేను బతుకమ్మ పాటలు పాడించిన కదా, మేము కనెక్ట్ చేసినాం.
అవును.
ఎక్కడన్నా మంగ్లీనో నేను ఎవరైనా నోరు జారినామా? మంగ్లీని కూడా ఇక్కడ మనకు ఆమె ఆడబిడ్డ. మన రెండు రాష్ట్రాల గొడవ అనేది జరిగిపోయింది మేడం, విభజన అనేది అయిపోయింది. 10 ఏళ్ళు అవుతుంది వచ్చి. వాళ్ళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉన్నాడు, కానీ అందరం కలిసే ఉన్నాం. మన రాకపోకలకు కానీ, మన స్నేహానికి కానీ, మన బంధుత్వానికి కానీ, మన మిత్రత్వానికి కానీ, వ్యాపారాలకు కానీ, దేనికి కానీ ఎలాంటి ఇబ్బంది జరగలేదు. అందరు కలిసిపోయారు, అయిపోయింది.
ఇక్కడ మాట్లాడిన మాట ఏదైతుందో అది అందరిని గాయపరిచింది. అక్కడ అందరు రియాక్ట్ అయ్యారు.
మీకు అనిపించిందా కొంత, ఇంత సీనియర్ కదా ఆయన, అంత ఆలోచిస్తారు కదా, ఎందుకు ఇట్లా అని?
అంటే ఆయన గురించి నాకు తెలుసు కాబట్టి నేను దాని పెద్ద లెక్కలు తీసుకోలేదు. ఆయన ఏ కాంటెక్స్లో చెప్పింటారో అది కూడా చెప్తాను నేను మీకు. ఈ వివాదం తలెత్తుతున్నప్పుడు ఆయనకు దరిదాపుగా చాలామంది ఫోన్ల తాకిడి వచ్చి ఉంటుంది. దాంట్లో ప్రేమరాజు గారికి ఆయనకున్న మిత్రభావంతో మాట్లాడుంటాడా, ఇంకెట్లా మాట్లాడుంటాడో అనేది నేను అంచనా వేయగలుగుతా.
ఓకే.
కానీ ఏది ఏమైనా ఆడియో బయటికి పోవడం అనేది, అది పోవడం వల్ల దాంట్లో జరిగిన సంభాషణ అనేది చాలామందిని గాయపరిచింది. కానీ అది విన్న తర్వాత నాకు కూడా ఏమర్థమైంది అంటే, ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎవరు ఎట్లా వార్తల్లోకి ఎక్కుతారో మనకు తెలియదు. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒకటి జరుగుద్ది అనేది నాకు అక్కడ అర్థమైంది.